గేట్లు ఏ గేట్లు మూసేయం చేసుకో, మనం ఇంటికాడ గేట్లు మూయమా మళ్ళా ఈ కోర్టుకు వస్తే? అందుకోసమే మీరేం అధైర్యపడకండి. మీ బిడ్డ తీన్మార్ మల్లన్న ఇయ్యాల తెగించి కొట్లాడి బరిగీసి నిలబడ్డా. నేను దేనికి, డబ్బులకు, ఇంకో దానికి లొంగిపోకుండా నాకు నా బీసీలకే వాటా దక్కాలి, నా బీసీ బిడ్డల బతుకులు మారాలని ఇయ్యాల ప్రజాక్షేత్రంలో నిలబడ్డా. మీరందరూ కూడా ఇలా మా బిడ్డ మా కోసం కొట్లాడుతున్నాడని చెప్పి ఇవాళ మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ బీసీ వాదాన్ని బలపరిచి మేమంతా ఒకటే అనేటువంటి, మాకు పార్టీలు కాదు, మా యుద్ధం బీఫామ్లకు బీసీలకు మధ్య యుద్ధం. ఇది బీఫామ్లకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. మీ తాన బీఫామ్ ఉండొచ్చు, కానీ మా తాన ఓట్లున్నాయి, మా తాన ఓట్లున్నాయి. అందుకే ఈ బీసీల నినాదం వాటా దక్కాలి మనకి, ఆత్మగౌరవం, అధికారం, హిస్సా, ఇజ్జత్, హుకుమత్. బీసీల నినాదం ఏంది? హిస్సా, ఇజ్జత్, హుకుమత్. హిస్సా, ఇజ్జత్, హుకుమత్. హిస్సా, ఇజ్జత్, హుకుమతు. ఇది బీసీల ఆత్మగౌరవ పోరాటము. ఇది మన తల్లి మీద కొట్లాటకొస్తే అన్నదమ్ములమంతా ఎట్లా ఒకటైతే ఇయ్యాల అన్ని కులాలను కూడా మన బీసీలమంతా ఒకటి కావాలి. మన సోదరులు ఎంబీసీ కులాలను కూడా కడుపులో పెట్టుకొని పోవాలి. కనీసం 15 మంది ఎంబీసీ బిడ్డలు అసెంబ్లీలో అడుగు పెట్టాలి. అలాగే వాళ్ళ దామాషా ప్రకారం వాళ్ళకు బడ్జెట్ కేటాయించాలి. ఇది బీసీ బిడ్డలుగా మనం అందరం బాధ్యత తీసుకోవాల్సినటువంటి రోజు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పాలమూరులో బీసీ యువత చాలా మంది ఉన్నది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీని మొత్తం అన్ని జిల్లాల్లో ఫామ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో కూడా బీసీ జేఏసీ కమిటీని ఫామ్ చేయబోతా ఉన్నాం. వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని సూర్యరామన్న దీన్ని ఫాలో చేసి అతి త్వరగా ఈ జిల్లా కమిటీని పూర్తి చేయాల్సిందిగా మీకు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీసీ యువత వింగ్ తయారు కావాలి, బీసీ టీచర్ వింగ్ తయారు కావాలి, బీసీ ఉద్యోగి వింగ్ తయారు కావాలి, బీసీలకు సంబంధించినటువంటి మహిళా వింగ్ కూడా తయారు కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరు కూడా సూర్యారామన్న గారితో టచ్ లో ఉండండి, ఇటు మా తమ్ముడు రవితో టచ్ లో ఉండండి. మేమంతా కూడా ఈ కమిటీ వేసి తద్వారా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకుపోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపటి నుంచి ఈ పాలమూరు జిల్లాలో ప్రతి ఇంటికి ఒక మల్లన్న తయారు కావాలి, ప్రతి ఇంటికి ఒక బీసీ నినాదం బయటికి రావాలి, ప్రతి ఇంట్లో నుంచి ఒక ఉద్యమకారుడు బయటికి వెళ్ళాలి. ఈ తెలంగాణ ఉద్యమాన్ని తలదన్నే రీతిలో రేపు పొద్దుగాల బీసీ ఉద్యమం పుట్టబోతా ఉంది. ఈ ఉద్యమానికి మా అందరూ మంగళహారతి పట్టాలి, మనందరూ పిడికిలి చేయి పట్టాలి.
జై కొట్టాలి. హమారా హిస్సా, హమారా ఇజ్జత్, హమారా హుకూమత్ అని చెప్పి మనమంతా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి బిడ్డలారా, మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి. 4 ఏళ్లలో, 4 ఏళ్లలో నీ రాజ్యం వస్తుంది, 4 ఏళ్లలో నీ బతుకు మారే రోజు వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ పిడికిలి బిగించి జై బీసీ, జై బీసీ, జై బీసీ. ధన్యవాదాలు.